కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని అంటారు. ఆ మహిళ కృషి పట్టుదలతో ఒకేసారి మూడు ఉద్యోగాలు సాధించింది. కష్టాన్ని నమ్ముకొని అడ్డంకులు దాటుకొని తన స్వప్నాన్ని నెరవేర్చుకుంది. కఠోర శ్రమ, పట్టు సడలని దీక్షతో తాను అనుకున్నది సాధించి పలువురికి ఆదర్శంగా నిలిచిన ఆ మహిళ పూర్వపరాలిలా ఉన్నాయి. nellore జిల్లా పొదలకూరు మండలం చెర్లోపల్లి గ్రామానికి చెందిన తిరుమూరు స్వప్న అనే మహిళ ఇటీవల విడుదలైన డీఎస్సీ ఫలితాల్లో జిల్లా స్థాయిలో రెండు ర్యాంకులు సాధించింది. డీఎస్సీ పరీక్షలో మూడు విభాగాల్లో ఆమె పరీక్షలు రాసింది. జిల్లా స్థాయిలో పీజీటీ విభాగంలో రెండవ ర్యాంకు, స్కూల్ అసిస్టెంట్ హిందీ విభాగంలో మూడవ ర్యాంకు సాధించింది. అలాగే టీజీటీలో లోకల్ స్థాయిలో ఐదవ ర్యాంకు సాధించి తన సత్తా చాటుకుంది. రైతు కుటుంబానికి చెందిన స్వప్న రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన డీఎస్సీలో ఒక్క మార్కుతోని జాబ్ ఛాన్స్ మిస్ అయింది. అప్పటి నుంచి ఎలాగైనా టీచర్ పోస్టు సాధించాలని కంకణం కట్టుకుంది. ఓవైపు గృహిణిగా ఇంటి బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు కష్టపడి చదివింది. తల్లిదండ్రుల ప్రోత్సాహం, గురువుల సూచనలతో పట్టుదలతోనే ఈ ర్యాంకులను సాధించగలిగానని స్వప్న తెలిపింది. ఒక్కసారి ఫెయిల్ అయ్యామని ఎవరూ నిరాశ చెందొద్దంటూ పట్టుదలతో ప్రణాళికాబద్ధంగా చదివితే అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చని సూచించింది. లక్ష్య సాధనలో తనకు మంచి గైడెన్స్ ఇచ్చిన గురువులకు ఆమె కృతజ్ఞతలు తెలిపింది.
మెగా డిఎస్సిలో నాతో పాటు ఉద్యోగం సాధించినటువంటి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అందరూ కూడా మంచిగా స్కూల్స్లో జాయిన్ అయ్యి మీ సేవల్ని ప్రభుత్వ విద్యార్థులకి అందించాలని కోరుకుంటున్నాను. అలాగే నా ఈ సక్సెస్ స్టోరీ కన్నా ముందు నా ఫెయిల్యూర్ స్టోరీ కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే టూ థౌజండ్ ఎయిటీన్లో నేను ఒక మార్క్లో నాకు జాబ్ మిస్ అయిందండి. అప్పటి నుంచి కూడా ఏ రోజు నిరుత్సాహపడకుండా ప్రతినిత్యం ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తూ అలాగే ఇంటి బాధ్యతలు నిర్వహించుకుంటూ కుదిరిన టైంలో వీలున్నప్పుడు రోజు గంట నుంచి రెండు గంటలు అలా చదువుతూ చదువుతూ ఉన్నాను. అది ఈరోజు మన నాకు చాలా ఉపయోగపడింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా అలాగనే పట్టుదలగా ఫస్ట్ మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి, ఆ ఒక ప్రణాళికని ప్రిపేర్ చేసుకోండి, దాని ప్రకారం మనం ప్రయాణిస్తే ఖచ్చితంగా మనం మన గోల్ని రీచ్ అవుతాము అని నేను నిరూపించాను అనుకుంటున్నాను. ఈ డి మెగా డిఎస్సిలో పోస్ట్ రాలేదు, కోల్పోయారో వాళ్ళు ఇలా ఒక ప్రణాళికబద్ధంగా చదవండి. ఇందుకు నాకు సహకరించినటువంటి అంటే మా ఒక ఫినాన్షియల్గా ఒక లేడీ పెళ్ళైన తర్వాత పిల్లలు కుటుంబం అని పెట్టుకుని ఇబ్బందులు పడుతూ కూడా చదవడ చదివింది అంటే దానికి నాకు సహకరించినటువంటి మా తల్లి, మా మదర్ అండ్ మా సిస్టర్కి ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. అలాగే నేను నా స్నేహితురాలు హైందవి కలిసి చదువుకున్నామండి. ఇది మేమిద్దరమే కలిసి చదువుకోవడం కోసము మాకు మా ఫ్రెండ్ కవిత వాళ్ళ హౌస్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ మాకే ఇచ్చేసి కీస్ ఇచ్చేసి వెళ్ళారు వాళ్ళు వారు ఊరికి. అది మాకు చాలా ఉపయోగపడింది. అంటే డైలీ మేము బాక్స్ తీసుకుని వెళ్ళి అక్కడే కూర్చొని కంప్లీట్గా మార్నింగ్ టు నైట్ అక్కడే చదువుకున్నాము. ఇది ఎంతో ఉపయోగపడింది. తనకు కూడా ధన్యవాదాలు.
ఇందుకు ఉపయోగపడిన, సహకరించినటువంటి అందరికీ, నా తల్లిదండ్రులు, నా స్నేహితులు, నా గురువులు అందరికీ ధన్యవాదాలు. Thank you.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ మరియు నిబంధనలు ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీను విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్ల యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకోగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. నాలుగు వేల చదరపు మీటర్లు లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజముల లోపు విస్తీర్ణం కలిగిన వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకొనవచ్చును. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లు పది శాతం ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ యజమానులు ఈ స్కీమ్ ద్వారా పద్నాలుగు శాతంలో యాభై శాతం రాయితీతో అనగా ఏడు శాతం ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. నలభై ఐదు రోజుల్లో అనగా తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుముతో పది శాతం రాయితీ ఉంటుంది. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుముతో ఐదు శాతం రాయితీ ఇస్తారు. తొంభై రోజుల్లో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ నిషేధిత రిజిస్టర్లో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములు మరియు సందేహములు తెలుసుకొనుటకు Nellore urban development authority Nellore కార్యాలయం నందు టౌన్ ప్లానింగ్ విభాగాన్ని సంప్రదించగలరని తెలియజేస్తున్నాము. ఇట్లు Kotamreddy Srinivasulu Reddy, NUDA chairman, K Karthik I A S vice chairman, NUDA.